నిజంగా డెడికేట్ కమిషన్ రిపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ అంటే సుప్రీంకోర్టు చెప్పింది త్రిబుల్ టెస్ట్లో. సుప్రీంకోర్టు క్లియర్గా ఒక డెడికేట్ కమిషన్ వేసి ఎంపారికల్ డాటా ప్రిపేర్ చేయాలని చెప్పింది. ఇక్కడ డెడికేట్ కమిషన్ వేయకుండానే బీసీ కమిషన్కు అధికారాలు ఇస్తూ ఓ దొంగ నాటకం కట్టబోయిండు. కట్టబోయిన తర్వాత హైకోర్టులో కేసు పడి హైకోర్టు వెంటనే ఆదేశించింది డెడికేట్ కమిషన్ లేకపోతే ఒప్పుకోమని.
ఎస్.
డెడికేట్ కమిషన్ మళ్ళీ వెంటనే జీవో ఇష్యూ చేసి భూసాని వెంకటేశ్వరరావు ఆయన ఆధ్వర్యంలో dedicate commission single man dedicate commission వేస్తే అంత ఇంపార్టెంట్ అయినటువంటి డెడికేట్ కమిషన్ రిపోర్టు ఆయన తయారు చేసుకొని పోయిండు.
yes.
ఎవరి దగ్గరికి? రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి, అయ్యా రిపోర్ట్ తయారైపోయింది, బీసీలకు 42% రిజర్వేషన్, లేదంటే మీరు అనుకుంటున్నటువంటి రిజర్వేషన్ ఏదైతే తీయాలనుకుంటున్నామో ఈ డేటా పనికొస్తుంది, ఇగో నేను తయారు చేసిన డాటా ఇది, ఎంపారికల్ డాటా, మీరు దీన్ని స్వీకరించనంటే ఆ టేబుల్ మీద పెట్టిపోవా అని రిపోర్ట్ ఎవరికి కావాలని చెప్పాడు.
అవును.
భూసాని వెంకటేశ్వరరావు డెడికేట్ కమిషన్ రిపోర్ట్ను ఏది రేవంత్ రెడ్డి అందుకున్నట్టేనాడన్న ఫోటో చూసిరా? ఆ టేబుల్ మీద పెట్టిపోయా, ఎవరికన్నా ఇచ్చిపో, అటెండర్కి ఇచ్చిపో, నేను చూసుకుంటా అన్నాడు. అదే ఎందుకు పనికిరాని, ఎక్కడ న్యాయస్థానాల్లో కూడా నిలబడని స్వతంత్ర కమిటీ సుదర్శన్ రెడ్డి తయారు చేసిన రిపోర్ట్ను మాత్రం ఎంహెచ్ఆర్డీకి పోయి అందుకున్నాడు.
ఎస్.
అంటే ఆయన చిత్తశుద్ధి చూడరు. అంటే బీసీలను ఎట్లా మోసం చేయాలనేటువంటి విషయంలో రేవంత్ రెడ్డి, జానారెడ్డి రెడ్లంతా ఎట్లా డ్రామా ఆడుతున్నారో చూడరు. అందుకోసమే బీసీలారా మనకు రిజర్వేషన్ వేయడానికి వీళ్ళకి సిద్ధంగా లేరు. వీళ్ళే జీవో ఇస్తారు, వీళ్ళే కోర్టుకు తోలిస్తారు, వీళ్ళే వాదిస్తారు, వీళ్ళే వాయిదాలు వేస్తుంటారు, మొత్తం వీళ్ళే.